నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెడితే, స్కిల్ స్కామ్ కేసులో ఏపీ మాజీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టు తీర్పు వాయిదా వేసింది. దీపావళి సెలవుల తర్వాత దీనిపై తీర్పు వెలువరించనున్నట్లు తెలిపింది. పాత ఆర్డర్ ప్రకారం పండుగ సెలవుల అనంతరం తీర్పు ఇస్తామని పేర్కొంది. అటు ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణను ఈ నెల 30కి వాయిదా వేసింది. అంతవరకు చంద్రబాబును అరెస్టు చేయొద్దని సిఐడిని ఆదేశించింది. ఏపీ సిఐడి పోలీసులు తనపై నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ కోరుతూ చంద్రబాబు సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దొంగ ఓట్ల కోసమే jagan రెడ్డి ప్రభుత్వం వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు కనిపిస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ నేతలతో కలిసి రాష్ట్ర సచివాలయంలో బుధవారం రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాను కలిసి దొంగ ఓట్లపై ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం ఓటర్ల జాబితాలో అవకతవకలకు తెరలేపిందని విమర్శించారు. దొంగ ఓట్లు సృష్టించడం, అర్హుల ఓట్లు తొలగించడం అనే తంతుని నిరంతరం కొనసాగిస్తున్నారని మండిపడ్డారు.
ప్రజలకి ఓట్లు లేకుండా చేయాలి. దీంతో పాటుగా మన పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని దొంగ ఓట్లుగా చేర్చాలని ఒక దుర్బుద్ధిని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. దీనికి ఒక వ్యవస్థని తయారు చేసుకున్నాడు. ఆ వ్యవస్థే వాలంటరీ వ్యవస్థ, సెక్రటేరియట్ వ్యవస్థ. స్వాతంత్రం వచ్చిన తర్వాత, andhrapradesh రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా సరే ఉపాధ్యాయుల్ని పెట్టి ప్రాసెస్ అంతా చేసేవాళ్ళు.
సీఎం jagan అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాలో పర్యటించనున్నారు. 2 రోజుల పాటు పర్యటన సాగనుంది. ముందుగా అన్నమయ్య జిల్లాలో సీఎం jagan పర్యటించనున్నారు. గురువారం ఉదయం 10 గంటలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి రాయచోటి చేరుకుంటారు. అక్కడ శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం కుమారుడి వివాహ వేడుకల్లో పాల్గొంటారు. ఆ తర్వాత మాజీ ఎంపీపీ కుటుంబ సభ్యుల వివాహ వేడుకలో పాల్గొంటారు. అక్కడి నుంచి బయలుదేరి వైఎస్ఆర్ జిల్లా పులివెందులకు చేరుకుంటారు. అక్కడ శ్రీకృష్ణుడి ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. తర్వాత పులివెందుల శిల్పారామాన్ని ప్రారంభిస్తారు. అనంతరం శ్రీ స్వామినారాయణ్ గురుకుల్ స్కూల్ కు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత ఏపీ కార్ల ప్రాంగణంలో అగ్రికల్చర్, హార్టికల్చర్ కళాశాలలు, state of art central testing laboratory, agriculture, horticulture ల్యాబ్లు ప్రారంభోత్సవం, ఆదిత్య బిర్లా యూనిట్ సందర్శిస్తారు. ఆ తర్వాత సివి సుబ్బారెడ్డి నివాసానికి వెళతారు. అక్కడి నుంచి బయలుదేరి ఇడుపులపాయ చేరుకుని వైఎస్ఆర్ ఎస్టేట్ గెస్ట్ హౌస్ లో రాత్రికి బస చేస్తారు.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ jagan ను క్యాంపు కార్యాలయంలో కలిసి జర్నలిస్టు సంఘం నాయకులు, సీనియర్ జర్నలిస్టులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh press academy chairman Kommineni Srinivasarao, Andhra Pradesh ప్రభుత్వ సలహాదారు దేవులపల్లి అమర్, ఏపీయూడబ్ల్యూజేఎఫ్ యూనియన్ నేతలు G Anjaneyulu, S Venkatrao, AP editors association president VVR Krishnaraju, photographers association ప్రతినిధి విజయభాస్కర్, స్వర్ణాంధ్ర పత్రిక editor KBG Tilak, Times of India ప్రతినిధి దారా గోపి, ది హిందూ ప్రతినిధి అప్పాజీ రెడ్డి, దక్కన్ క్రానికల్ ప్రతినిధి ఎండి ఇలియాస్, ఎన్టీవీ ప్రతినిధి రెహనా, TV9 ప్రతినిధి S Haseena, Sakshi TV managing editor Nemani Bhaskar, Sakshi దినపత్రిక రెసిడెంట్ ఎడిటర్ ఎం రమణమూర్తి, పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. jagananna పాల విలువ కాదు పాపాల విలువ అని ఈ నెల 2న పత్రికా సమావేశంలో చెప్పిన మాటకు 100కి 100% janasena కట్టుబడి ఉందని ఆ పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అన్నారు. jagananna పాల విలువ పథకంలో 2887 కోట్ల అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవమని, ఈ స్కామ్ పై శాఖపరమైన విచారణతో పాటు సిబిఐతో కూడా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. నవంబర్ 14 తర్వాత రోజుకు స్కామ్ పై లెక్కలతో సహా మీడియా ఎదుట బయట పెడతామని మనోహర్ చెప్పారు.
కొత్త అనుమానాలు వచ్చినాయి. కొత్త అనుమానాలే కాకుండా కొన్ని నిజాలు ఇంకొన్ని బయటకు వచ్చినాయి. వాస్తవాలు బయటపెట్టినందుకు మనం కూడా ఒక విధంగా ఓహో ఈ విధంగా వీళ్ళు ఆలోచించారని చెప్పాలి. ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు ఆ ప్రకటనలో 3,94,000 పశువుల్ని కొనుగోలు చేశామన్నారు, పాడి పశువుల్ని. 738 కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో వెళ్ళిందని, 2,216 కోట్ల రూపాయలు స్త్రీనిధి ద్వారా బ్యాంకులు రుణాలు ఇచ్చారని, అంటే మొత్తం 2,955 కోట్ల రూపాయలు ఈ పథకం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం 3,94,000 పాడి పశువులను కొనుగోలు కోసం ఖర్చు పెట్టామని చెప్పి వీళ్ళు ప్రకటించారు.
ఏపీ సీఎం jagan కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులు పెట్టే వారి ఆస్తులను అటాచ్ చేస్తామని సిఐడి చీఫ్ సంజయ్ హెచ్చరించారు. సోషల్ మీడియా పోస్టులపై ఆయన మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియా పోస్టులపై నిఘా పెట్టామని చెప్పారు. త్వరలోనే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటికే కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్ గుర్తించామని, నిందితుల ఆస్తులు కూడా అటాచ్ చేసే దిశగా చర్యలు ఉంటాయని వార్నింగ్ ఇచ్చారు. ప్రతిపక్ష నేతలపై సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులపైన కూడా చర్యలు ఉంటాయని చెప్పుకొచ్చారు. ఇప్పటికే కొన్నింటిని గుర్తించి తొలగించామన్నారు. న్యాయ వ్యవస్థను కించపరిచేలా పోస్టులు పెట్టిన వారిపై కూడా చర్యలు ఉంటాయని తెలిపారు. భారతదేశానికి నరేంద్ర మోదీ అవసరం అంటూ janasena అధినేత pawankalyan తన అభిప్రాయాన్ని ట్విట్టర్ వేదికగా పోస్టు చేశారు. ఇంకా ఏమన్నారంటే, మోదీ మన దేశానికి కీలకమైన ఒక దార్శనిక నాయకుడు. ఆయన ఎన్నో సవాళ్లను అధిగమించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్న నేత.
బలమైన దృక్పథాన్ని వ్యక్తీకరించడం, ఐక్యతను పెంపొందించడం, వివిధ రంగాల్లో పరివర్తనాత్మక మార్పును నడిపించడం ద్వారా దేశాన్ని మంచి భవిష్యత్ వైపు నడిపించే సామర్థ్యం మోదీకి ఉంది అని అన్నారు. దీర్ఘకాలిక అభివృద్ధి, భవిష్యత్ తరాల శ్రేయస్సుపై ఆలోచన చేస్తారని కొనియాడారు. తన విజన్ 2047 ని సాకారం చేయడానికి janasena పార్టీ బీజేపీకి, నరేంద్ర మోదీకి మద్దతిస్తుందని pawankalyan స్పష్టం చేశారు. ఉమ్మడిగా పూర్తి స్థాయి మేనిఫెస్టో రూపకల్పనే ప్రధాన ఎజెండాగా విజయవాడలో తెదేపా janasena సమన్వయ కమిటీ రెండో సమావేశం ప్రారంభమైంది. మేనిఫెస్టో ప్రకటనలోపు ఉమ్మడి కార్యాచరణ దిశగా ప్రజల్లోకి ఐక్యంగా వెళ్లేందుకు ఓ కరపత్రం రూపొందించే అంశంపైన నేతలు చర్చిస్తున్నారు. ప్రజా సమస్యలు, ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ఐక్య పోరాటానికి 100 రోజుల ప్రణాళికను ఈ భేటీలో ఇరు పార్టీలు సిద్ధం చేసుకోనున్నాయి. ఓటరు జాబితా అవకతవకలపైన ఉమ్మడి పోరు ప్రణాళికను తెదేపా జనసేనలు ప్రకటించనున్నాయి. ఇప్పటికే ఇరు పార్టీలు ఉమ్మడి జిల్లాల స్థాయిలో ఆత్మీయ సమావేశాల్ని పూర్తి చేసుకున్నందున రానున్న రోజుల్లో నియోజకవర్గాల స్థాయిలోనూ ఆత్మీయ సమావేశాల నిర్వహణపై నేటి భేటీలో నిర్ణయం తీసుకోనున్నారు. తాజా సమావేశానికి తెలుగుదేశం నుంచి naralokesh, అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు, పితాని సత్యనారాయణ, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్, తంగిరాల సౌమ్య హాజరవగా janasena నుంచి నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, పాలవలస యశస్వి, బొమ్మిడి నాయకర్, మహేందర్ రెడ్డి, కొటికలపూడి గోవిందరావులు హాజరయ్యారు. అక్టోబర్ 23న రాజమహేంద్రవరంలో ఇరు పార్టీల తొలి సమావేశం జరగ్గా దానికి కొనసాగింపుగా నేడు రెండో సమావేశం కొనసాగుతోంది. ysrcp రాష్ట్ర వ్యాప్తంగా andhrapradesh కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమం ప్రారంభమవుతుందని ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. తాడేపల్లిలోని ysrcp కేంద్ర కార్యాలయంలో why AP needs Jagan అనే కార్యక్రమంపై సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. jagan ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల నుంచి వచ్చిన ఆంక్షలతోనే మా పార్టీ మేనిఫెస్టో రూపొందించింది అని సజ్జల అన్నారు. 4.5 ఏళ్లలో మా ప్రభుత్వం ఏం చేసిందో వివరిస్తామన్నారు. అంతేకాకుండా మన ప్రభుత్వంలో 1,40,00,000 కుటుంబాలకు నేరుగా ప్రయోజనం పొందారని, వాళ్ళ జీవితాల్లో ఆ మేరకు మార్పు వచ్చిందని పేర్కొన్నారు. రాజకీయంగా కూడా నిర్ణయాత్మక స్థాయికి ఎదిగారని, సంక్షేమమే అభివృద్ధి అని jagan నిరూపించారని ఉద్ఘాటించారు. 2 ఏళ్ల కోవిడ్ సంక్షోభాన్ని కూడా దాటుకుని వచ్చామని, ప్రజలకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఒక భద్రతను, నమ్మకాన్ని jagan కల్పించారు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు.
మేము పొలిటికల్ ప్రచారం చేస్తాం. చంద్రబాబు ఎందుకు వద్దో చెప్తాం, జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఎందుకో ఉందో లేదో మీరే తెలుసుకోండి అని ప్రజలను అడుగుతాం. అది రెండో కార్యక్రమం జరుగుతుంది. సో మళ్ళీ మొదటికి వస్తే ఈ 9 అంటే రేపటి నుంచి మొదలయ్యే ఈ కార్యక్రమం డిసెంబర్ 19 వరకు ప్లాన్ చేశాం. సో ఇందులో పార్టీ మండల అధ్యక్షులు ఈ బోర్డులు, సంక్షేమ బోర్డులు డిస్ప్లే కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తరువాత 3 కార్యక్రమాలు, మొత్తం 4 కార్యక్రమాలు ఉన్నాయి. తొలి రోజు జెండా ఆవిష్కరణ, తొలి రోజు కానీ మరుసటి రోజు కానీ, అంటే ఇప్పుడు సీజన్ ఏదో ఇది త్వరగా చీకటి పడుతుంది కాబట్టి మరుసటి రోజు మార్నింగ్ అయినా చేయొచ్చు, ఫ్లెక్సిబుల్గా పెడుతున్నాం అది. ఈ 4 కార్యక్రమాలు అయితే జనరల్గా చెప్తున్నాం. ప్రధాన కూడళ్లలో ఆ 2000 మంది ఉండే జనాభా ఉండే దగ్గర ప్రధాన కూడళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. దానికి అవసరమైన ఏర్పాటు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఒకవేళ అది రోజు లేట్ అవుతుంది అనుకుంటే అది మరుసటి రోజు పొద్దున్నే చేసి నెక్స్ట్ కార్యక్రమానికి పోతారు. బ్రాడ్గా ఈ 4 కార్యక్రమాలు ఉంటాయి. మూడవది, ఆ రోజు సాయంత్రం ఆ 2000 మంది ఉన్న అక్కడ ఆ విలేజ్ దానికి సంబంధించినప్పుడు గ్రామ పెద్దలతో, ప్రభావశీలులతో, వీళ్లతో అందరితో కూర్చొని చర్చలు అవి జరుగుతాయి. రాత్రి అక్కడే బస చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏం చేస్తాం, ఆ విలేజ్ యాజ్ ఏ యూనిట్ జరిగిన కార్యక్రమాలు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఒపీనియన్స్ ఇంకా తీసుకొని ఫర్దర్ ఏదైనా సూచనలు ఉంటే అవి తీసుకుంటారు. పార్టీని బలోపేతం చేసే కార్యక్రమము, అట్ the same time రేపు చంద్రబాబు మళ్ళీ రాబోతున్నాడు జాగ్రత్త అని వాళ్ళకి చెప్పే కార్యక్రమం, ఇవన్నీ చేస్తారు. ఇంకా ఏమైనా సలహాలు ఉంటే తీసుకుంటారు, లేదా వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉంటే అవి తెలుసుకుంటారు. ఇది దీని తర్వాత ప్రధాన కార్యక్రమం వచ్చి ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్. ఇందులో ప్రధానంగా పార్టీకి సంబంధించిన సచివాలయ కన్వీనర్లు ఉంటారు, గృహసారథులు పార్టీ నుంచి మేము అపాయింట్ చేసిన పార్టీ అధ్యక్షులు అపాయింట్ చేసిన గృహసారథులు ఉంటారు, పార్టీ మద్దతుదారులు, సానుభూతిదారులు ఉంటారు. గవర్నమెంట్కు సంబంధించినవి తీసుకుని వార్డు వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. అది ప్రధాన కార్యక్రమం. దాంట్లో ఎమ్మెల్యే కొన్ని చోట్ల ఎమ్మెల్యే గారు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అలాగే మండల స్థాయి మండల పార్టీ అధ్యక్షులు కొన్ని ఇళ్లకు క్యాంపెయిన్ ఇనాగ్రేట్ చేసి లాంచ్ చేసి వెళ్తారు.
రాష్ట్రంలో సామాజిక సాధికారత సీఎం jagan తోనే సాధ్యమైందని ysrcp మంత్రులు, నేతలు పేర్కొన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో ysrcp సామాజిక సాధికార బస్సు యాత్ర అనుబంధ బహిరంగ సభ మంగళవారం సాయంత్రం జరగ్గా ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. చంద్రబాబు, సీఎం jagan పాలన గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా regional coordinator MP Vijayasai Reddy, MP Lavu Srikrishna Devarayalu, మంత్రులు విడదల రజని, ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జున, జిల్లా అధ్యక్షులు Macherla MLA Pinnelli Ramakrishna Reddy, MP Krishnadevarayalu, MLC Yesuratnam, Sunitha, Ravibabu, BC corporation చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
దేశంలో ఎంతో మంది మహనీయులు పేద ప్రజలు బాగుండాలని కోరుకునేవారని, కానీ ఏ నాయకుడు వారి ప్రగతి కోసం ఆలోచన చేయలేదని, అలాంటిది సీఎం jagan మొదటిసారి పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఆదుకున్నారని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. ఇక చంద్రబాబు ఎస్సీలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా, బీసీల తోకలు కత్తిరిస్తాం అని చెప్పి వారిని అవమానించారని, ఈ విషయాలను ప్రజలు మర్చిపోలేరని మంత్రి మేరుగ నాగార్జున పేర్కొన్నారు. ఎస్సీలు ఎస్టీలు అమరావతిలో ఉంటే సామాజిక అసమానతలు ఉంటాయని అన్నారని మంత్రి గుర్తు చేశారు. కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా సీఎం jagan పథకాలు అందించారన్నారు. చంద్రబాబు అనేక అడ్డదారులు తొక్కుతున్నాడని, అతని అబద్దాలను ప్రజలు నమ్మరని మంత్రి నాగార్జున తెలిపారు. దళితులపై దాడులు చేసింది, అవమానాలకు గురి చేసింది చంద్రబాబు అని మంత్రి నాగార్జున స్పష్టం చేశారు. సీఎం jagan దళిత బాంధవుడని, అందుకే బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో జాతి చిహ్నంగా ఏర్పాటు చేస్తున్నారన్నారు. వినుకొండలో గతంలో టీడీపీ నుంచి ఓ గజ దొంగ ఎమ్మెల్యేగా పనిచేశారని, కానీ గత 4 ఏళ్ల నుంచి ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు హయాంలో ఇక్కడి ప్రజలు అభివృద్ధి చూస్తున్నారన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షులు గౌరవనీయులు మన అందరి అభిమాన నాయకుడు, మీ శాసనసభ్యులు పెద్దలు అన్న బ్రహ్మనాయుడు గారు, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, ముఖ్యంగా మన ప్రాంతాన్ని మన అందరినీ నడిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ ప్రాంత రాజకీయాలలో తనదైన శైలిలో ముద్ర వేసుకొని మనం నడిపిస్తున్నటువంటి పెద్దలు విజయసాయి రెడ్డి గారికి, సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఇప్పుడు ఎన్నికలు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు రాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఈ రాష్ట్రంలో సామాజిక సాధికార బస్సు యాత్ర చేస్తా ఉన్నాం. ఎందుకు చెయ్యాలి ఈ బస్సు యాత్ర? ఏ chandrababunaidu వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, వాళ్ళ కోళ్ళు రాష్ట్రంలో తిరుగుతుందిగా. ఇప్పుడు ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర ఎందుకు అనుకోవచ్చు.
బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు మైనార్టీలకు పదవులిచ్చి ప్రోత్సహిస్తున్న నాయకుడు సీఎం jagan అని మంత్రి ఆదిమూలపు సురేష్ తెలిపారు. చంద్రబాబు కోర్టును మోసం చేస్తున్నాడు, ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచాడు. అలాంటిది ప్రజల్ని మోసం చేయడం అతనికి పెద్ద పని కాదని మంత్రి సురేష్ పేర్కొన్నారు. ఇవాళ వినుకొండలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు.
పల్నాటి పౌరుషానికి, jagananna మీద అపారమైన నమ్మకానికి, విశ్వాసానికి ఈరోజు ప్రతీక అయినటువంటి వినుకొండ నియోజకవర్గానికి jagananna పంపినటువంటి సామాజిక సాధికార యాత్ర ఇక్కడికి రావడం, మాకు ఇచ్చినటువంటి అపూర్వ స్వాగతానికి మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందన చేసుకుంటా ఉన్నాం. సామాజిక సాధికారత ఈరోజు స్టేజ్ మీదనే చూస్తూ ఉన్నాం. ఇంతమంది బడుగు బలహీన వర్గాల వారు, దళిత వర్గాలకు చెందిన వారు, ఎస్టీకి చెందిన వారు ఈరోజు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, మంత్రులుగా చేసి మరి మైనార్టీలను కూడా వదలకుండా ఈరోజు ఆలీ అన్నను కూడా వేదిక మీదకి పంపించినటువంటి.
భారతదేశంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న నాయకుల్లో ప్రముఖులు సీఎం jagan అని నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు తెలిపారు. ఇక వరికిపూడిశాల ప్రాజెక్టును పూర్తి చేస్తామని సీఎం jagan హామీ ఇచ్చారని, అది త్వరలో పూర్తవుతుందని, పల్నాడులో నీటి కష్టాలు పూర్తిగా తొలగిపోతాయన్నారు. ఇంటింటి కుళాయి ఇవ్వటం, నరసరావుపేట గుంటూరు మధ్య బైపాస్ పనులు త్వరలోనే పూర్తి చేస్తామని ఎంపీ స్పష్టం చేశారు. దీంతో పాటు వినుకొండలో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతోందని ఎంపీ తెలిపారు. ప్రజలిచ్చిన 5 ఏళ్ల పాలనా కాలాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నామని ఎంపీ కృష్ణదేవరాయలు పేర్కొన్నారు.
వేదిక పైన ఉన్న ఇతర నాయకులందరికీ, వేదిక ముందున్న నాయకులకు, కార్యకర్తలకు, మరీ మరీ ముఖ్యంగా వినుకొండ ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. 2019 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు జిల్లా మొత్తం ఆయనతో పాటు నడవడం జరిగింది. ఆ పాదయాత్ర సందర్భంగా అన్ని కాన్స్టిట్యున్సీస్ని కవర్ చేశాం, కానీ వినుకొండను మాత్రం అప్పుడు కవర్ చేయలేకపోయాం. కాబట్టి ఎప్పుడు కూడా వినుకొండలో 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆ అధ్యక్షతన ఇక్కడ ఏ రోజు సభ జరిగిన దాఖలాలు 2014 ముందు ఉంది, కానీ 2019 ముందు లేదు. సరే, 2019కి ఎలక్షన్ సమయంలో ఇక్కడ సభ పెట్టడం జరిగింది. ఆ సభ ఇప్పటికీ నాకు గుర్తు. చాలా చోట్ల ఆయనతో పాటు సభలో పాల్గొన్నాను, కానీ వినుకొండ సభ మాత్రం ఇప్పటికీ మర్చిపోలేను. ఎందుకనంటే ఆ రోజు బస్సు మీద కూర్చుంటే వచ్చిన జనానికి ఒక్కసారి ముందుకు జరిగితే బస్సు కూడా ఇలా ముందుకు జరిగింది.
jagananna కటౌట్ చూపించి ఇవాళ బస్సు యాత్ర చేస్తుంటే ఈ కార్యక్రమానికి బడుగు బలహీన వర్గాలకు చెందిన వేలాది మంది ప్రజలు తరలి వస్తున్నారని మంత్రి విడదల రజని పేర్కొన్నారు. దేశ చరిత్రలో jagananna ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సాధికారత తీసుకొచ్చారని మంత్రి తెలిపారు.
మహిళల పుట్టింటి భరోసా కింద అనేక పథకాలను వారి కోసం ఏర్పాటు చేసి వారి సాధికారత కోసం కృషి చేశారన్నారు. నరసరావుపేట జిల్లాకు చెందిన బీసీ మహిళ అయిన తనకు మంత్రి పదవిని సీఎం jagan ఇచ్చారని పేర్కొన్నారు. చంద్రబాబు ఏనాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభివృద్ధి గురించి ఆలోచించలేదని మంత్రి రజనీ తెలిపారు. గతంలో బీసీల తోకలు కత్తిరిస్తాం అన్న చంద్రబాబుకు త్వరలో ఆయన తోకను బీసీలు కత్తిరిస్తారన్నారు. CM Jagan BC, SC, ST, మైనార్టీలకు వార్డు మెంబర్ నుంచి రాజ్యసభ ఎంపీ వరకు అవకాశం ఇచ్చారని మంత్రి అన్నారు. 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా పేదలకు పంచారన్నారు.
ఈరోజు మన పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్రకు మరి ఈరోజు నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరి ప్రియతమ ఎమ్మెల్యే మా అన్న బొల్ల బ్రహ్మనాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా అందరికీ కూడా ఒక గొప్ప సపోర్ట్నిస్తూ మమ్మల్ని నడిపించినటువంటి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి విజయసాయిరెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా సహచర మంత్రివర్యులు, మా నర్సరావుపేట ఎంపీ గారు, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే వేదిక ముందున్నటువంటి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో jagananna కటౌట్ చూసి బస్సు యాత్ర ఈరోజు మనం చేస్తుంటే, jagananna కటౌట్ చూపించి బస్సు యాత్ర చేస్తుంటే ఈరోజు ఇంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు పెద్ద ఎత్తున వచ్చారంటే ఈ వేదిక మీద jagananna లేరు, కానీ మీ గుండెల్లో jagananna ఉన్నారు. jagananna లేకపోతేనే ఇంతమంది వచ్చారంటే jagananna వస్తే వినుకొండ జన సునామీలా మారుతుందేమో అనిపిస్తుంది. ఈరోజు jagananna ఆశీస్సులతో బ్రహ్మనాయుడన్న నాయకత్వంలో వినుకొండ వినుకొండ కాదు, jagananna మనసులో పెట్టుకున్నటువంటి అభిమాన కొండలా కనబడతా ఉంది. ఏమిటి ఏంటి సామాజిక సాధికారత యాత్ర? ఈరోజు ఇక్కడున్న మన బీసీలు, ఈరోజు ఇక్కడున్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, ఈరోజు ఈ రాష్ట్రంలోని పేద వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు ఎదిగినప్పుడే నిజమైన సాధికారత.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను దగ్గరకు తీసుకుని వారికి పదవులిచ్చిన వ్యక్తి సీఎం jagan అని వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్, రైతు రుణమాఫీ, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పథకం ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అనే పథకాలు తీసుకొచ్చి ఇచ్చిన మాట తప్పకుండా మడమ తిప్పని నాయకుడిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే సీఎం అయ్యాడని ఎమ్మెల్యే కొనియాడారు. వినుకొండ మంచినీటి సమస్యకు పరిష్కారం, రామలింగేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం, 100 పడకల ఆసుపత్రి, వినుకొండ ఏరియా ఆసుపత్రి 100 కోట్లతో మంజూరు చేశారన్నారు. ఈ ఊరులో కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ఏవేవో చేశామని చెప్తుంటాడు. తాను చేసిన పనులు ఒక్కటైనా ఆంజనేయులు చేశాను అని నిరూపిస్తే వచ్చే ఎన్నికల్లో ఇంకా పోటీ చేయనని ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు సవాల్ విసిరారు.
ఈరోజు మన వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, వైఎస్ఆర్ ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం. మరి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికారక యాత్రలో భాగంగా మన దీనికి రథసారథి మన ఇన్ఛార్జి మన గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు మన పార్టీలో అత్యంత సన్నిహితులు మన విజయసాయి రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మరి మన మంత్రులు మన ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మహత్యులు సోదరి మరి చెల్లెమ్మ మా రజనమ్మ గారికి అలాగే సోదరులు, నాకు అత్యంత సన్నిహితులు, మన పక్క నియోజకవర్గం, నా గెలుపులో అప్పుడు ఇప్పుడు భాగస్వామైనటువంటి మా ఆదిమల్ల సురేష్ గారికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక bulliten మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.